ఏది ప్రతి అక్కడ బోర్డు ఉంటుంది, ఎన్ని గంటలకి ఏమేమి ఇస్తారు, పులిహార, దద్దోజనం, కదంబం, ఇట్లాంటిది, అంటే సాంబార్ రైసు, కదంబం అంటే ఇట్లాంటివి రాసి ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బోర్డులు చెరిపేశారు, అవి ఇవ్వట్లేదట కదా.
ఇప్పుడు అవి లేవు సార్ ఇప్పుడవి. హ్మ్. ఆ! లేదండి. అసలు ఆ టైమింగ్ బోర్డే లేదు. కాకపోతే కౌంటర్‌లు పెరిగినియి ఈ మధ్యన గతంతో పోలిస్తే అది ముందే పెరిగినాయి అనుకోండి.
బయట అది కౌంటర్లు అంటే
బయట అది కూడా క్యూ లైన్‌లో ఇవ్వడం ఇవి జరిగినాయి తప్ప మీరు చెప్పిన టైమింగ్ బోర్డ్ అయితే ఎప్పుడో తీసేసారు.
క్యూ లైన్లో ఇవ్వడం, క్యూ లైన్లో ఇవ్వడం, క్యూ లైన్లలోనే ఇదివరకు బోర్డు పెట్టేవాళ్ళు అనమాట.
అవును. ఏ టైంకి ఏమొస్తాయి.
ప్రతి 2 అవర్స్కి ఒక ఫుడ్ పెట్టేవాళ్ళు అక్కడ.
హ్మ్. ఆ! ఇప్పుడు అదేం లేదు.
పాలు 1 అవర్కి ఒకసారి పాలు, లేకపోతే ఇవన్నమాట కాఫీ లాంటిది, అట్లాంటివి ఇచ్చేవాళ్ళు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అవన్నీ వీళ్ళ టైంలో సక్రమంగా జరగలేదని అనేకసార్లు కంప్లైంట్ వచ్చింది.
అవును. అవును.
అలాంటి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించారు.
హ్మ్. హ్మ్.
నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో సేవాభావంతో ఆలోచించాల్సినటువంటి దాంట్లో ఒక దందాలాగా వ్యవహరించారు వీళ్ళు.
హ్మ్.
అప్పట్లో కొంతమంది హిందూ సంఘ, ఒకటేం కమర్షియల్, రెండోదేం దౌర్జన్యం.
కమర్షియల్‌గా మొత్తం. హ్మ్. హ్మ్.
ఎవడైతే కంప్లైంట్ చేస్తే
దౌర్జన్యం. అదే. అదే. అవును.
వాళ్ళ మీద నాకు కేసులు పెట్టడం, వాళ్ళకి లీగల్ నోటీసులు ఇవ్వడం, తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులతో వాళ్ళని కోర్టుల చుట్టూ తిప్పడం, ఇలాంటి తప్పులు చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అప్పుడే అదేదో ఒక చర్చ కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడ అన్నమయ్య క్యాంటీన్ అని ఉంటుంది. ఈ టీటీడీ బోర్డు సభ్యులందరూ కూడా ఆ క్యాంటీన్లో ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
అదే ఆ పైన ఉంటుంది రూమ్స్, కింద పైన కింద అక్కడే భోజనశాల ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో దాన్ని ఏమంటారు, మన ఈ మిల్లెట్.